హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలు మరియు ఇతర పోటీ పరీక్షల కొరకు కంప్యూటర్స్ అనే టాపిక్పై కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మనం చూసినట్లయితే మొదటి ప్రశ్న, కంప్యూటర్ను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? కంప్యూటర్ను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు అంటే ఆన్సర్ చార్లెస్ బాబేజ్. నెక్స్ట్ రెండవ ప్రశ్న, మన దేశంలో సూపర్ కంప్యూటర్లను రూపొందించే సిడాక్ అనగా Centre for Development of Advance Technology, ఏదైతే ఈ సిడాక్ అనగా కూడా మనకు ప్రశ్న ఇవ్వడం జరుగుతుంది. సిడాక్ అనగా Centre for Development of Advance Technology. ఈ యొక్క అడ్వాన్స్ టెక్నాలజీని పూణేలో ఎప్పుడు ఏర్పాటు చేశారు? సిడాక్ను పూణేలో ఎప్పుడు ఏర్పాటు చేశారు, ఏ సంవత్సరంలో అనగా 1988. చూడండి, ఇక్కడ మనకు ప్రశ్న ఏ విధంగానే ఇవ్వచ్చు, సిడాక్ అనగా అనవచ్చు, Centre for Development of Advance Technology. ఈ యొక్క సిడాక్ను ఎక్కడ ఉంది అంటే పూణే. ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఈ యొక్క సూపర్ కంప్యూటర్ల కొరకు, సూపర్ కంప్యూటర్లను రూపొందించడం కొరకు సిడాక్ను ఎప్పుడు పూణేలో ఏర్పాటు చేశారు అంటే ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు అంటే 1988వ సంవత్సరం. నెక్స్ట్ మూడవ ప్రశ్న, కంప్యూటర్ బ్రెయిన్గా దేన్ని పిలుస్తారు? చూడండి, ఇవి యాక్చువల్గా చెప్పాలంటే చాలా బేసిక్ ప్రశ్నలు, ఇందులో కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నలు కూడా ఉన్నాయి. సో ఫస్ట్ బేసిక్ కొంతవరకు అవగాహన ఉంటే దీనికి రిలేటెడ్గా ఇప్పుడు ప్రస్తుతం ఉండే సూపర్ కంప్యూటర్స్, పరం ప్రజ్ఞ కానీ లేదంటే ఇతర దీనికి రిలేటెడ్గా ఉండే అడ్వాన్స్ టెక్నాలజీ ఏదైతే ఉందో quantum computers, cloud computers, AI, artificial intelligence related robots, ఇవన్నీ తెలియాలంటే కనీసం దానికి రిలేటెడ్గా కొంత బేసిక్ కూడా తెలియాలి. ఇవి తెలుసుకుంటూ దీనికి రిలేటెడ్గా ఉండే అధునాతనమైన ఇప్పుడుండే అడ్వాన్స్ టెక్నాలజీని మనం దానికి యాడ్ చేసుకుంటే మనం ఏ విధంగా ప్రశ్న వచ్చినా ఆన్సర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో అందుకారణం చేత ఫస్ట్ బేసిక్ ప్రశ్నలు కొన్ని మనం చూస్తున్నాం. సో ఈ యొక్క కంప్యూటర్ బ్రెయిన్ అనే దేన్ని పిలుస్తామంటే ఇది మనకు అందరికీ తెలిసిందే, సిపియు అంటాం, central processing unit. Okay, next నాలుగో ప్రశ్న. నాలుగో ప్రశ్న చూడండి, కంప్యూటర్ అనే అతి చిన్న కంప్యూటర్ను రూపొందించిన వారు ఎవరు రూపొందించారు అంటే ఆన్సర్ సారీ అదే సింప్యూటర్ అనే అతి చిన్న కంప్యూటర్ను రూపొందించిన వారు ఎవరు? Answer Simputer Trust, Bengaluru.
ఎవరు రూపొందించారంటే సింప్యూటర్ ట్రస్ట్ బెంగళూరు. కంప్యూటర్లో ఇది సింప్యూటర్ అనేది అతి చిన్న కంప్యూటర్గా చెప్తాం. దీన్ని రూపొందించింది ఎవరు అంటే సింప్యూటర్ ట్రస్ట్ బెంగళూరు వారు. నెక్స్ట్ ఐదో ప్రశ్న, 1993 నుండి మన దేశంలో ఎవరి ఆధ్వర్యంలో ఆయా ప్రాంతాల్లో సాఫ్ట్వేర్ టెక్నాలజీ పార్కులను ఏర్పాటు చేస్తున్నారు? చూడండి, 1993 నుండి మన దేశంలో ఎవరి ఆధ్వర్యంలో ఆయా ప్రాంతాల్లో సాఫ్ట్వేర్ టెక్నాలజీ పార్కులను ఏర్పాటు చేస్తున్నారు? ఆన్సర్ సమాచార సాంకేతిక శాఖ ఆధ్వర్యంలో. నెక్స్ట్ ఆరో ప్రశ్న, ఆంగ్ల భాషలో ఉన్న ధ్రువపత్రాలు హిందీలోకి అనువదించడానికి కంప్యూటర్లో ఏర్పాటు చేసే వ్యవస్థ. చూడండి, ఇంగ్లీష్ టు హిందీ ట్రాన్స్లేషన్, ఈ యొక్క ట్రాన్స్లేషన్ కొరకు కంప్యూటర్లో ఏర్పాటు చేసిన వ్యవస్థ పేరు ఏమిటంటే ఆన్సర్ ఆంగ్ల భారతి. ఆన్సర్ ఆంగ్ల భారతి. నెక్స్ట్ ఏడవ ప్రశ్న, పర్యాటక వివరాలను తెలపడానికి కంప్యూటర్లో ఉపయోగిస్తున్న వ్యవస్థ పేరేమిటి? టూరిజం యొక్క డీటెయిల్స్ అనగా పర్యాటక వివరాలను తెలపడానికి కంప్యూటర్లో ఉపయోగిస్తున్న వ్యవస్థ పేరేమిటి? Answer Vista. Next చూడండి, అందుకే కొన్ని టూరిజం ట్రైన్లకు కూడా విస్టాడోమ్ అని చెప్పి ఇలా పేర్లు కూడా ఉంటాయి. నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న, మొదటి తరం కంప్యూటర్లలో దేనిని ఉపయోగించారు? మొదటి తరం కంప్యూటర్లో శూన్యనాళికలు, ఇది కూడా మనకు తెలిసిందే. శూన్యనాళికలు, ట్రాన్సిస్టర్స్, ఐసీస్ ఇవన్నీ మొదటి తరం, రెండవ తరం, మూడవ తరం ఈ యొక్క కంప్యూటర్లు స్టెప్ బై స్టెప్ డెవలప్ కావడం జరిగింది. సో ఫస్ట్ ఫేజ్ కంప్యూటర్లలో దేనిని ఉపయోగించారంటే వాక్యూమ్ ట్యూబ్స్ అంటాం, శూన్యనాళికలు. నెక్స్ట్ తొమ్మిదవ ప్రశ్న చూడండి, ఏ తరం కంప్యూటర్లలో కృత్రిమ మేధస్సు అనగా ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించడం జరిగినది? ఏ generation computers? Answer fifth generation. Fifth generation కంప్యూటర్లలో ఈ యొక్క vacuum computer sorry AI artificial ఇంటెలిజెన్స్ను ఉపయోగించడం జరిగింది ఫిఫ్త్ జనరేషన్. అదే ఫోర్త్ జనరేషన్ అయితే మైక్రో ప్రాసెసర్స్ అంటారు.
నెక్స్ట్ 10వ ప్రశ్న, మార్చి 18, 2003 నాటికి కొడైకెనాల్లో దివంగతుడైన ప్రపంచంలోనే ప్రథమ పోర్టబుల్ కంప్యూటర్ సృష్టికర్త ఎవరు? చూడండి, పోర్టబుల్ కంప్యూటర్ సృష్టికర్త ఎవరు? సింపుల్గా చెప్పాలంటే పోర్టబుల్ అంటే చిన్నది, మనం ఎక్కడికైనా తీసుకుని వెళ్ళగలిగేది. పోర్టబుల్ కంప్యూటర్ సృష్టికర్త ఎవరు? Answer Adam Osborne. So ఇతను కొడైకెనాల్లో చనిపోవడం జరిగింది. ఎప్పుడు అంటే మార్చి 18, 2003లో. ఇతను ప్రథమ పోర్టబుల్ కంప్యూటర్ను సృష్టించడం జరిగింది, ఆడమ్ ఆస్బార్న్. నెక్స్ట్ 11వ ప్రశ్న, కంప్యూటర్ శక్తిని కొలిచేందుకు ఉపయోగించే ఒక అంశం. కంప్యూటర్ శక్తిని కొలిచేందుకు ఉపయోగించే ఒక అంశం ఏమిటి? Answer data width. Next 12వ ప్రశ్న, అత్యంత వేగవంతమైన కంప్యూటర్ను ఏ సంస్థ ఆవిష్కరించింది? అత్యంత వేగవంతమైన కంప్యూటర్ను ఏ సంస్థ ఆవిష్కరించినది? Answer IBM. తర్వాతి ప్రశ్న, మొట్టమొదటి మైక్రో ప్రాసెసర్ చిప్ను ప్రవేశపెట్టిన సంస్థ ఏది? మొట్టమొదటి మైక్రో ప్రాసెసర్ చిప్ను ప్రవేశపెట్టిన సంస్థ ఏది అంటే అది కూడా IBM answer. Next 14వ ప్రశ్న, అమెరికా రూపొందించిన క్రీ ఎప్స్ MP14 అనేది ఒక ఏంటి అది? అమెరికా రూపొందించిన క్రీ ఎప్స్ MP14 అనేది ఒక రకమైన యుద్ధ విమానమా, క్షిపణ, రాకెటా, సూపర్ కంప్యూటరా అని మనకు ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. క్రీ ఎప్స్ MP14 అనగా సూపర్ కంప్యూటర్. ఎవరు రూపొందించారంటే అమెరికా వారు రూపొందించడం జరిగినది. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, కంప్యూటర్ ట్రాన్సిస్టర్ల తయారీలో ఉపయోగించే సిలికాన్ మూలకాన్ని ఏ విధంగా వర్గీకరించారు? ఈ యొక్క సిలికాన్ అనున్నది ఏ రకమైనది? కండక్టరా, సెమీ కండక్టరా లేదా ఇన్సులేటరా? ఆ విధంగా మనకు అడగడం జరుగుతుంది.
అడగటం, ఆ విధంగా మనకు అడిగారు. ఏ రకంగా క్లాసిఫై చేశారని చెప్పి మనకు అడగటం జరిగింది. ఆన్సర్ ఇది మనకు తెలిసిందే, సెమీ కండక్టర్, అర్ధవాహకం అంటాము. అర్ధవాహకం అనగా ఏ రకమైన పదార్థాలు కొంత టెంపరేచర్ పెంచినట్లయితే వాహకాలుగా పనిచేస్తాయో అటువంటి పదార్థాలను ఏమంటారంటే అర్ధవాహకాలు అంటారు. అంటే కొంత టెంపరేచర్ని పెంచితే అవి వాహకాలుగా పనిచేస్తాయి, కొంత టెంపరేచర్ని తగ్గిస్తే అవి అర్ధవాహకాలుగా పనిచేస్తాయి. సో వాహకాలు అనగా ఏ రకమైన పదార్థాలు అయితే తన గుండా విద్యుత్తును లేదంటే విద్యుత్తును ప్రసరింప చేస్తాయో అటువంటి వాటిని వాహకాలు లేదా కండక్టర్స్ అంటారు. ఏ రకమైన పదార్థాలు తన గుండా విద్యుత్తును ప్రసరింపజేయవో అటువంటి పదార్థాలను ఏమంటారంటే ఇన్సులేటర్స్, అనగా ఉష్ణ బంధక, దాన్ని ఏమంటారంటే అవాహకాలుగా చెప్తాం. వాహకాలు అనగా తన గుండా విద్యుత్తును ప్రసరింపజేసేవి వాహకాలు, తన గుండా విద్యుత్తును ప్రసరింపజేయనివి అవాహకాలు. కొన్ని పరిస్థితుల్లో తన గుండా విద్యుత్తును ప్రవహింపజేస్తూ కొన్ని పరిస్థితుల్లో తన గుండా విద్యుత్తును ప్రవహింపజేయనివి అటువంటి వాటిని అర్ధవాహకాలు అంటారు. అర్ధవాహకాలు అనగా అదే సెమీ కండక్టర్స్. సో ట్రాన్సిస్టర్ల తయారీలో ఉపయోగించే సిలికాన్ మూలకం ఏ రకమైనది అనగా అర్ధవాహకము. నెక్స్ట్ 16వ ప్రశ్న, ఒక బైట్ ఎన్ని బిట్లకు సమానము? ఇది కూడా మనకు తెలిసిందే, 8 బిట్లకు సమానము. చూడండి, ఎన్ని బిట్లు కలిపితే ఒక కిలోబైట్ వస్తుంది, ఎన్ని కిలోబైట్లు కలిపితే ఒక మెగాబైట్ వస్తుంది, ఎన్ని మెగాబైట్లు కలిపితే ఒక గిగాబైట్. ఈ రిలేటెడ్గా కూడా ప్రశ్నలు వస్తుంటాయి, ఒకసారి చూడండి అవి కూడా. నెక్స్ట్ 17వ ప్రశ్న, కంప్యూటర్ల భాషలో పేపర్పై ముద్రించిన సమాచారాన్ని ఏమంటారు? కంప్యూటర్ భాషలో పేపర్పై ముద్రించిన సమాచారాన్ని ఏమంటారు? ఆన్సర్ హార్డ్ కాపీ అంటారు. అన్న కదా, hard copy, soft copy. Next 18వ ప్రశ్న, మన దేశంలో మొట్టమొదటి కంప్యూటర్ విశ్వవిద్యాలయం ఎక్కడ స్థాపించారు? Computer university. Answer Bhubaneswar. Next 19వ ప్రశ్న, మంత్రా సాఫ్ట్వేర్ ప్రభుత్వం, చూడండి, మంత్రా సాఫ్ట్వేర్ ప్రభుత్వము పత్రాలు ఏ భాషలోకి మార్చడానికి ఉపయోగిస్తారు? మంత్రా సాఫ్ట్వేర్ను ప్రభుత్వాలు వారి యొక్క పత్రాలను ఏ భాషలో మార్చడానికి ఉపయోగిస్తారు? Answer English to Hindi.
నెక్స్ట్ 20వ ప్రశ్న, కాంపాక్ట్ డిస్క్ నుంచి సౌండ్ తిరిగి పొందడానికి దేన్ని ఉపయోగిస్తారు? కాంపాక్ట్ డిస్క్ నుండి సౌండ్ తిరిగి పొందడానికి దేన్ని ఉపయోగిస్తారు? ఆన్సర్ లేజర్ రేస్, లేజర్ కిరణాలను ఉపయోగిస్తారు. నెక్స్ట్ 21వ ప్రశ్న, కంప్యూటర్ మౌస్ను ఆవిష్కరించిన శాస్త్రవేత్త ఎవరు? కంప్యూటర్ మౌస్ను ఆవిష్కరించిన శాస్త్రవేత్త ఎవరు అంటే Douglas Engelbart. Option A Douglas Engelbart. Next చూడండి, వీటి కంటిన్యూస్ వీడియో మనం మరొక వీడియోలో చూద్దాం. వీటి కంటిన్యూస్ ఉండే ప్రశ్నలు. Thank you friends, thank you, thank you to all. మనకు ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you to all.